కాకినాడ పోర్టులో స్మగ్లింగ్ వ్యవస్థీకృతం చేశారని, దేశ రక్షణకు పెనుముప్పుగా మారే ప్రమాదం ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా రవాణా చేస్తుండగా పట్టుకున్న రేషన్ బియ్యాన్ని పవన్ పరిశీలించారు. పోర్టు సీఈఓకు నోటీసులు పంపి ఓడను సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో స్మగ్లింగ్ను కోకటి వేలతో సహా పెకలిస్తామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
అవినీతి రహిత పారదర్శక పాలన అందిస్తామని కూటమి ప్రభుత్వం ప్రజలకు మాటిచ్చిందని, అక్రమ రేషన్ బియ్యం రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రజాధనంతో కొనుగోలు చేసిన బియ్యాన్ని స్మగ్లర్లు అక్రమంగా విదేశాలకు తరలించి కోట్ల రూపాయలు జేబుల్లో వేసుకుంటున్నారని పవన్ మండిపడ్డారు. కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా వెనుక ఓ పెద్ద నెట్వర్క్ ఉందని ఆయన అన్నారు. ఇది కేవలం బియ్యం అక్రమ రవాణాకే కాదని జాతీయ భద్రతకు విఘాతం కలిగించే అంశంగా పరిణమించిందని పవన్ ఆందోళన వ్యక్తం చేశారు.
హోప్ ఐలాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది. దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ సంబంధించిన ఈ బియ్యాన్ని పట్టుకోగలిగారు. గోదాం దాదాపు థర్టీన్ గోడౌన్స్లో. ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు, వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి ఆ షిప్ని సీజ్ చేయండి. నేను I want write a letter to home ministry, Amit Shah గారు లెటర్ రాద్దాం అనుకున్నాను. ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్. ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి, నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. ఇక్కడ కేజీ బేసిన్ ఉంది. ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాలకు రావాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడగా కాల్ చేస్తే దిక్కు లేదు. ఇక్కడ స్మగ్లింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాటు అలవాలం అయిపోతే tomorrow it will be R D X, tomorrow it will be weapons, tomorrow it will pose as a great threat for national security. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది. మేము మేము కూర్చోబెట్టి క్యాబినెట్ మీటింగ్స్లో మేము కూర్చొని మాట్లాడుతున్నాం. దీని మీద చాలా పట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే పీడీ యాక్ట్ పెట్టాలని పెట్టుకున్నాం. ప్రభుత్వం కష్టంతో, మీ అందరి ట్యాక్సులతోటి, ప్రజలందరి ట్యాక్సులతోటి కొన్న డబ్బులతో, ఇచ్చిన ట్యాక్సులతోటి డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్ళి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉంటాం.
కాకినాడ పోర్టులో పర్యటించకుండా తనని అడ్డుకునేంత స్థాయిలో ఇక్కడ అక్రమార్కులు పెచ్చుమీరిపోయారని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టు స్మగ్లింగ్కు హబ్గా మారిందన్న పవన్ ఈ అవినీతి కోటను బద్దలు కొడతామని తేల్చి చెప్పారు.
ఎంత ఆశ్చర్యం, ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే, నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశారు, నన్ను రానివ్వకుండా. ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్, అక్కడికి వెళ్తే కొంచెం ఇదవుతుంది సార్, ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్, తర్వాత సార్, ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్, రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు. వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోర్టులకు వెళ్తారు. కోర్టులకు వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. నా మీద కూర్చోబెట్టి నాకు నన్ను మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతున్నారు నా నాతోటి. ఆ ఉద్దేశం ఏంటంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తుంది కాదు, ఇది ఎంటైర్ ఈ నెట్వర్కింగ్ని బ్రేక్ డౌన్ చేయాలి. దీన్ని షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. ఇక్కడున్న సెక్యూరిటీ అధికారిని అడిగా, చెక్ పోస్ట్ ఉన్న సెక్యూరిటీ అధికారి, మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, who checks this అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది, ఎవరిచ్చారు మీకు? దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర ప్రత్యుత్తరాలు ఉన్నాయా? సమాధానం లేదు. డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు నీకు మీకు అధికారికంగా మీకు ఇచ్చారా? మీకు సమాధానం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఇదేమైపోయిందంటే బాగా చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది.
అంతకుముందు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్రమ బియ్యం రవాణాపై కాకినాడ పోర్టులో తనిఖీలు నిర్వహించారు. పశ్చిమాఫ్రికా దేశాలకు అక్రమంగా తరలించేందుకు సిద్ధంగా ఉన్న బార్జులో బియ్యం సంచులను స్వయంగా పరిశీలించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అంశంపై మంత్రి నాదెండ్ల మనోహర్ ఇతర అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కాకినాడ సముద్రంలో పట్టుబడిన అక్రమ రేషన్ బియ్యాన్ని పవన్ కళ్యాణ్ అధికారులతో కలిసి సముద్రంలోకి వెళ్లి స్వయంగా పరిశీలించారు. కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో అక్రమ రవాణాకు అడ్డుకట్టలు వేస్తున్న బియ్యం పోర్టుకు చేరుతుంటే అధికార యంత్రాంగం ఏం చేస్తోందని పవన్ మండిపడ్డారు. ప్రతిసారి ప్రజా ప్రతినిధులు, నాయకులు వచ్చి బియ్యం అక్రమ రవాణా అడ్డుకుంటే గాని ఆపలేరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రేషన్ స్మగ్లింగ్ పై అధికారులు అలసత్వం ప్రదర్శించకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. బియ్యం అక్రమ రవాణాపై అలసత్వం ప్రదర్శించిన కాకినాడ డీఎస్సీఓ ప్రసాద్ పై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆయన్ను పౌర సరఫరాల శాఖ కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇన్ఛార్జ్ డీఎస్సీఓగా లక్ష్మీదేవికి బాధ్యతలు అప్పగించింది.